ఏ కొడుకు ఇంకా పనివంతుడా ఇప్పుడు? అబ్బా. ఏరా బాగా నడసొచ్చు కదా, నీకు దావ తెలుసు కదా, ఎత్తుకునే వద్దని.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ రెండు మందు మూటలు అయితే వేసాం కదా, దాన్ని మనం నాలుగు భాగాలు చేస్తాం ఇప్పుడు.
నాలుగు భాగాలు ఎందుకు చేస్తాను?
నువ్వు వేసుకో, చెరొకటి ఎత్తుకుని పోయి ఆడేసొద్దాం.
చెప్తాం పెద్ద మనిషి.
అయ్యా సంచులో ఒక మార్సు రావాలన్నా ఇన్ని ఉండాలన్నా? ఇన్ని ఉంటాం, పోయిరాపో పోయిరాపో, ఇన్ని ఉంటాం కానీ దా. సో ఏంటంటే ఫ్రెండ్స్, చేనుకి వెళ్తున్నాం మందు చల్లాలని. దామో దామ్ డిగ్రా ఇడికిరా డిగ్రా మళ్ళీ పోదాం కానీ. సో అసుపాపునైతే హనుమంతు దగ్గర పెట్టొచ్చాము. ఇంకా మేము ఇది ఇప్పుడు వచ్చేసి ఒకటి రెండు భాగాలు చేసి ఇడికిరా, ఇక్కడ కూర్చుందిరా, కూర్చోరా పోదాం. ఇది సెరిసగం చేసుకొని నేను కొంచెం సురేంద్ర కొంచెం తీసుకెళ్తే ఆయన కూడా కొంచెం సులువు అవుతుంది కదా.
ముందు ప్యాకెట్
సో ఏంటంటే ఫ్రెండ్స్ బాగా అన్నీ చేశారు. ఇక్కడ వచ్చేసి మొరపకు అన్నీ అంటే చితకొక చిలకలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అది
ఓల కాడ ఉండే కదరా,
అంటే దండికండి
చిలకలు దండి కదరా.
చిలకలు దండికండే కదా. ఈరోజు నందు వాళ్ళకు స్కూల్ లేదు ఏమో తెలియదు మరి. సరే స్పెషల్ డే కూడా ఏం కాదు కానీ స్కూల్ లేదంట ఈరోజు.
చిలకలు చిలకలు పట్టుకుంటా నేను గుడికాడ ఒక చిలక పట్టుకున్నా,
గుడికాడా
చిలక పట్టుకున్నా.
బల్లె ఏం చేస్తుంటావు నువ్వు?
ఏం చేస్తా, ఆడుకుంటుంటా,
చదువుకోవా?
ఆడుకోనికే ఆడుకుంటా చదువుకుంటా.
ఆడుకుంటా చదువుకుంటావా? సో ఏంటంటే నందుకు కూడా దాముకు కూడా నిన్న వెళ్ళి ఫీజు కట్టేసి వచ్చాము. దాము రేపటి నుంచి మళ్ళీ స్కూల్కి. చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్, చిన్నపిల్లడు కదా, వీనికి వాడిని బ్యాగ్ అదే కనుక్కోలేడు, వాడు అన్నము కలుపుకొని తినలేడు. నానా వస్తలే నాన్న ఆడ వస్తుంటాడు కానీ ఏం చేయాలి ఏమో, దాముడు దిగులైపోతుంది నాకు. నందుకంటే కొంచెం తెలివితేటలు వచ్చినాక 5 years వన్నాక జాయిన్ చేసినాం. సో నందు
ఓకే ఫ్రెండ్స్, మీకు అక్కడ సుబ్బు కనిపిస్తుంది. సో నేనైతే ఒక మూట ఎత్తుకొచ్చాను అనమాట. తను మిగతా తీసుకురామంటే చూడండి ఎలా తీసుకొచ్చానో. నేను నెత్తి మీద ఇది కొడుక్కి ఇవ్వనే, కొడుకు మీద ప్రేమతో ఆమె ఎత్తుకొని కొడుక్కి బుద్ధి చేతితో నడిపించుకొస్తుంది. మరి ఇంత గారాబం చేయకూడదు వానికి.
వాడు మొయ్యలేకుండా దాన్ని మొయ్యలేకుండా
5 కేళ్ళు మొయ్యలేడా నీ కొడుకు? 15 కేళ్ళు నీ కొడుకు 5 కేళ్ళు మూట మొయ్యలేడా? మొయ్యలేడా అని అట్ట గారాబం చేయి, ఏదానికి వానికి రాకుండా వస్తారు.
నువ్వు చేసిన కాడ చెయ్యను, నువ్వు చేయకోకుండా కాడ కూడా గారాబం చేస్తావు. నువ్వు చెప్పాల గారాబం గురించి నాకు.
అవు
Hi friends, welcome to Surendra Allagadda. గసొస్తుంది అన్ని మోసుకొని వచ్చాను.
మామూలే
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి విషయం ఏంటంటే మేము చేలో మందు చల్లడానికి వచ్చాము. సురేంద్ర అయితే చేలో మందు చల్లుతారు, నేను వచ్చేసి అక్కడక్కడ మొలకలు రాని మొక్కలకైతే ఇత్తనాలు నాటుతాను అనమాట. సో ఈరోజు వచ్చేసి ఆ మందులో వచ్చేసి ఇది ఆర్గానిక్ మందు అంట.
వేస్టేజ్ శతమంది అనమాట. ఇది ఎకరాకు ఒక ప్యాకెట్ అయితే బాగా ఉంటుందంట ఫ్రెండ్స్.
వేస్టేజ్
సో వాళ్ళు మొత్తం అదేంది వేస్టేజ్ కంపెనీ వాళ్ళు మన దగ్గరికి వచ్చారు. సో వాళ్ళు ఏంటంటే ప్రమోషన్ లెక్కన లేదా సంథింగ్ మీరు వ్యవసాయదారులుగా చేసుకుంటారని చెప్పెళ్ళారు.
చర్మానికి ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పారు. ఇది
సో మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి ఆ వేస్టేజ్ వెబ్సైట్కి వెళ్ళి మీరు కూడా బై చేయొచ్చు. కానీ బాగుంటుందంట ఫ్రెండ్స్, మాకు కూడా తెలిసిన వాళ్ళు చెప్పారు, తెలంగాణ ఉన్న వాళ్ళు.
చెప్పారు, మాకు కూడా
సో ఇవేంటంటే ఇప్పుడు మెయిన్ ఎక్కువ తెలంగాణలో ఉందంట, మనకెళ్ళి ఇంకా ఎక్కువ రాలేదంట. సో ఇక్కడ నుంచి వాళ్ళు చెప్తారు, మొత్తం వేస్టేజ్ కంపెనీ వాళ్ళే మొత్తం చేసి చెప్తారు.
చెప్తారు.
సో
చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి
కమ్యూనిటీలో వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు వెళ్ళేసి వాళ్ళ మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయో వాళ్ళని అడిగేసేయండి. మేము మొత్తానికైతే మందు చల్లడం.
మనం కూడా ట్రై చేద్దాం ఒకసారి. బాగా దిగుబడి వస్తుంది ఈ పంటకి. నెక్స్ట్ టైం కూడా మనం ఇవే వాడదాం అనమాట.
ఓకే, ఆర్గానిక్ ఫార్మింగ్, ఇవన్నీ స్వచ్ఛమైన ఆర్గానిక్ ఫార్మింగ్స్ అనమాట.
ఆర్గానిక్ ప్రోడక్ట్
సో అలాగే ఇవి ఏంటంటే మనకు మొక్కకు
మనం ఏదైతే వాడుతున్నామో పురుగు కాదు,
పురుగు
మనం ఏదైతే
ఆల్ టైప్ కెమికల్ మందు వాడుతున్నామో దాంట్లో కూడా వాడచ్చు, ఈ మందులు కూడా వాడుతున్నామో కదా దాంట్లో కూడా ఇది వాడచ్చు.
అది. సో నెక్స్ట్ ఇంకా పూత,
ఇది వచ్చి అగ్రి,
ఇది పూత రానికి పిందె నిలవడానికి I think అనుకుంటా, అంతేనా సార్?
ఇది వచ్చేసి అగ్రి హ్యూమిక్ అనమాట. ఇది ఎందుకోసం యూజ్ చేస్తామంటే మనం వచ్చేసి ఫస్ట్ మనకు తెగులు రాకుండా యూజ్ చేస్తాం. ఇది తెగులు రాకుండా, రోగం రాకుండా, రోగం వచ్చినప్పుడు యూజ్ చేసేదానికంటే రోగం రాకముందు యూజ్ చేయడం బెటర్ కదా.
సో నెక్స్ట్ ఇది సార్ అగ్రి నానోటెక్. ఇది ఏదానికి ఉపయోగిస్తారు మీరు చెప్పండి, మీరు బాగా చెప్తున్నారు నాకంటే కూడా, అంటే మీకు అలవాటు కదా సార్.
అగ్రి నానోటెక్ వచ్చేసి మనం దేనికోసం ఉపయోగపడుతుంది అంటే గ్రోత్ కోసం ఉపయోగపడుతుంది. ఇది అంటే పిందె ఎదుగుదల కోసం, కాత ఎదుగుదల కోసం, దిగుబడి ఎదుగుదల కోసం ఉపయోగపడుతుంది అగ్రి నానోటెక్. ఇది
Agri protect.
Agri protect. Agri protect ఏం చేస్తుంది అంటే మనకు అగ్రి హుమిక్ కానీ అగ్రి ప్రొటెక్ట్ కానీ ఏదైనా తెగులు కోసం మాత్రమే యూజ్ చేయాలి. ఇది మనం రోగం వచ్చిన దానికంటే వాడడం కంటే రోగం రాకుండా చూసుకోవడం బెటర్. ఈ రెండు ఉపయోగపడతాయి మనకు వచ్చేసి.
సో ఈ విధంగా అయితే సో ఇది అనమాట ఈరోజు మీకు నేనైతే వీడియో చెప్పేది. సో మనకు మన కాడికి అయితే వచ్చారు, మనమైతే మొత్తం
కెమికల్ ప్రోడక్ట్ కాకుండా ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం
సో ఏంటంటే నేను చెప్తలేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే రైతులు చాలా మంది ఈ యూరియా కానీ ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తున్నారు కదా, అవన్నీ వాడడం వల్ల భూమి అనేది పాడవుతుందని చెప్పారు మనకి. సో ఏంటంటే అవన్నీ వాడకుండా ఇటు మనకి అగ్రికల్చర్ ఉన్నటువంటి మనం వాడితే కనుక మన భూమి రక్షగా ఉంటుందని వాళ్ళు చెప్పారనమాట. సో ఏంటంటే ఇవి వాడమని మాకు కూడా ఇచ్చారు. వీళ్ళకైతే చాలా thanks అనమాట. ఇవన్నీ దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే మాకు చెప్పారు.
హెల్త్ కాన్షియస్ చాలా తగ్గుతాయి, ఎందుకంటే రసాయనాలు వాడకుండా మనం ఆర్గానిక్ వాడినామంటే మేబీ అవి నాకు తెలిసినంత వరకు ఫ్యూచర్లో ఇంకా అంతా ఆర్గానిక్ రావచ్చు.
సో
అంటే హెల్త్కి చాలా మంచిది కదా మనకి.
మన ఛానల్లో కూడా ఫార్మింగ్ చేసే వాళ్ళు ఉన్నాయి. సో గార్డెనింగ్ కూడా మీరు గార్డెనింగ్ చేసేటోళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో సంథింగ్ ఎవరికైనా కావాలన్నా కూడా కింద
నెంబర్ ఉంటుంది, ఆన్లైన్
నా నెంబర్కి కాంటాక్ట్.
కమ్యూనిటీ దాంట్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. వాళ్ళది ఆన్లైన్ ప్రోడక్ట్లు కావాలంటే ఆన్లైన్ కూడా బుక్ చేసుకున్నాను, అది ఏదో సైట్ ఉంటుంది కదా, సైట్ కూడా ఇస్తాను. సో ప్రతి ఒక్కరు అయితే కావాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళి లైక్ చేసి కామెంట్ చేసి మీరు కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్ ఇస్తాను. సార్ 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 వాళ్ళది నెంబర్ ఇస్తాను, చేసుకోండి.
సార్ వాళ్ళ నెంబర్ ఇస్తాము, దాన్ని కాంటాక్ట్ అవ్వండి మీరు.
అంతేనా? అంతేనా సార్?
సో ఫ్రెండ్స్ మేమైతే
ఇంకేమైనా మిస్ అయ్యా? ఇంకేమైనా మిస్ అయినా మీరు చెప్పండి,
చెప్పండి, మేము మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసి పెట్టేస్తాం అనమాట.
ఏం లేదు, ఏం లేదు, అంతే కరెక్ట్గా ఇది కాకుండా ఇంకా రెండు ప్రోడక్ట్ మీరు ప్రమోట్ చేయాలి.
ఓకేనా? ఇంకా రెండా? ఇంకే సార్?
ఇది కాకుండా ఇంకొక.
అది సపరేటా? ఓకే
సో ఏంటంటే ఇది చాలా ప్రోడక్ట్స్ తెచ్చారు మనకి చూపించడానికి.
ఓకే
మనకు ఒకసారి ప్రమోషన్ చేస్తే పోయేది ఏం లేదు వాళ్ళు, ఎందుకంటే మన హెల్త్ గురించి వాళ్ళు ఇవన్నీ చెప్తున్నారు. సో అంటే మన హెల్త్ గురించి కేర్ తీసుకోవడంలో తప్పేం లేదు ఫ్రెండ్స్.
ఓకే. ఇంకోటి ఇదంటే తీసి పక్కన అటు పెట్టండి సార్, ఇక్కడ పెట్టేసి ఇంకోటి రెండు పెట్టండి ఛార్జింగ్ నాకు. ఓకే.
చేయి మీద బరువు మొయ్యలేనా నేను, ఈ మోసేస్తుంది మొత్తం.
ఇంకా మీద మొత్తం మూసి లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా తగులుతావా ఇట్టా?
అది ఎలా చల్లాలని ఆలోచిస్తాను.
కానీ
నాకిందా
అట్నే నాకెళ్ళి చూడు చూడు చేయి ఒకసారి చూడు ఎటు దోట అదొక్కట భూమి కొట్టాల్సిన అవసరం లేదు, గాలికి చల్లు అట్ట. ఇటు సైడు చూడు, నువ్వు నిలవన్నావు కదా, నువ్వు నిలవన్న పెడకు ఇటు పక్క 4 సార్లు అటు పక్క 4 సార్లు పడేటట్టు చల్లుకోవాలి. చల్లు. గాల్లోకి చల్లు, గాల్లోకి చల్లాలా, భూమి మీదకి అవసరం లే. నువ్వు గాల్లో చల్లితే భూమి మీద వచ్చి పడతాయి. మేడం ఇంకొంచెం వెనక్కి రారిటా, మీరు అట్టిట్టు కాకుండా పోతున్నారు.
మధ్యలో పడుతున్నా, ఈ పక్క మళ్ళీ పడుతున్నాయి,
అటవంగా ఆడుకో అవతలకో.
ఇది మరీ సన్న చెప్తున్నారు కదా, అదే ఆ పక్క కూడా
జరగాలి. నువ్వు 4 సార్లు వేసుకో, ఇత్తల 3, ఇవతల 3 సార్లు, అత్తల 3 సార్లు వేసుకో. దండి తీసుకో క్రికెట్ నిండా.
భాష కాదు, పెద్ద మనిషివి
ముందర పోయేది ఎవరు నువ్వా మేమా?
నువ్వు, పెద్ద మనిషి కాదు, మాకు అందరికి పెద్ద కాదు. మాటలు ఎక్కువ వస్తుంది నీకు
అయినా వానికి ఎందుకు ఈరోజు బల్లేదన్నారు?
ఏమో. ముసలి.
రెడీ చేసి కూర్చోబెట్టుకోండి అన్నాడు. నేను అలా మా అమ్మగారు వేసి శనగపిండి వేసుకొని వస్తాను. నేను స్కూల్ డ్రెస్ గిల్ డ్రెస్ వేసి అన్నీ ఇంకా రాలేదే, బస్సు అని రోడ్డు ఎక్కింది. ఇంకా ఇంటికి వస్తుంటే ఇంకా ముసలే బడి లేదంట, ముసలే అంటే బడి లేదంటున్నా అని ఇంకా అంటే స్కూల్ డ్రెస్ తీసింది అనుకో. ఇంకా లేకపోతే మా ఇంటికి వస్తే నాయమ్మ ఉండబట్టి సరిపోతుంది.
నిన్నైతే వీనికి ఫీజు కట్టడానికి వెళ్ళాం. వీనికి ఏది సరిపోలేదంట, వాళ్ళ సార్ వచ్చి మాట్లాడితే చేసుకుంటారంట ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈరోజు వెళ్ళాల్సింది, కానీ ఈరోజు మందు వెళ్దాం అనే ఉద్దేశంతో పోలేకపోయినాం. రేపు వెళ్తాం. అవునా? నువ్వు బిందె బావలు కొడతావురా. ఇందాక మళ్ళీ నేను 50 కేలు మూట ఎత్తుకొని దిగినాను, ఎక్కినానే.
కొండ పంపించాలి గడ్డలో ఎదుర్కొంటే మూడింటికి పంపించాలి నేను.
అయ్యి మొయ్యలేనులే స్వామి, రెండు బర్గర్లు తెచ్చుకుంటా కానీ సార్.
పల్నాడు 2 రోజులకు 3 రోజులకి ఇస్తాను.
ఆయుధం
ఏంటి రాయి అది? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంతవరకు అయితే ఆర్గానిక్ మందు ఎలా ఉంటుందో చూడలేదు కదా, దీన్ని ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం. ఎందుకు గోవాకి విత్తనాలు ఉంటుండే అయ్యా.
ఇది గోవాకి ఇస్తున్నాను.
సో ఈ ప్యాకెట్ వచ్చేసి ఎకరాకు ఒక ప్యాకెట్ అనమాట. మనం వచ్చేసి ఈ పక్క ఎకరా ఉంది కాబట్టి దీంట్లో అయితే చేస్తున్నాం అనమాట.
దీని పట్టుకో.
మినుము కాడింటే బాగుండు మనం.
కొన్ని ఇప్పుడు బాగుంది అంటే పోయి తెచ్చలేదు స్వామి, నిర్మలతో తెచ్చాను. ఓకే రండి,
అది కలపలే నువ్వు మొత్తము
నాతో పాటు కలిసి చల్లుదురు.
ఉంటారు చెప్తా మీకు ఇద్దరికి. అక్కడ ఏడికి బుడతలేకే నువ్వు. సో ఫ్రెండ్స్ అదంతా బాగా కలిపేస్తే అలా వచ్చిందనమాట. మనం మొత్తానికి అయితే అంతా చల్లేద్దాం. చల్లు ఒకరువా అట్లా చల్లేది
ఇంతే
సాలు సాలు కాదు వేసుకుంటూ పోయేది.
సాలు సాలుకు ఎనిమిదేం పెద్ద పంటనా? సాలు సాలు చల్లడానికి 10 మూటలు తెస్తాను చూడు, అప్పుడు సాలు సాలు చల్లాల.
ఏయ్!
ఇంతే.
అట్లా నాకు ఒకటి కట్టింటే ఇద్దరం చల్లింది కదా.
నువ్వై నాటితే మనకు మంచిది.
ఇప్పుడు ఇద్దరం నాటుదాం సావు నాట్లు.
అవులే, నేను నాటలేను పో.
అందుకలే నాకు కనిపించింది నువ్వు.
నువ్వు పని నువ్వు చూసుకుని నా పని నేను చేసుకుంటా. కానీ కానిపో.